2 నిమిషాల కార్యక్రమం దివ్య ఖురాన్ యొక్క సందేశం. మనము నిన్న ఒక వాక్యాన్ని గురించి మొదలుపెట్టాము. ఈ రోజున దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. దివ్య ఖురాన్ 61వ అధ్యాయంలో 10 నుండి 11 వాక్యాలు దైవం ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, యా అయ్యుహల్లజీన ఆమను హల్ అదుల్లుకుం అలా తిజార తుంజీకుం మిన్ అజాబున్ అలీం అంటున్నాడు. అంటే విశ్వసించినటువంటి ప్రజలారా, మిమ్మల్ని వ్యధాభరితమైనటువంటి శిక్ష నుండి రక్షించే ఒక వ్యాపారాన్ని గురించి నేను చెప్తాను. ఒక పద్ధతి గురించి, ఒక మార్గాన్ని గురించి ఇక్కడ నేను ఒక విధానాన్ని గురించి ఇక్కడ నేను చెప్తాను అంటున్నాడు. ఆ విధానం ఏమిటి, ఆ పద్ధతి ఏమిటి, ఏ పద్ధతిని పాటిస్తే, ఏ విధానాన్ని అనుసరిస్తే, ఏ మార్గాల్లో మనం వెళ్తే ఆ వ్యధాభరితమైనటువంటి శిక్ష నరకం రూపంలో ఏదైతే వేచి చూస్తూ ఉన్నదో దాని నుండి రక్షించుకునే అవకాశం ఎప్పుడు లభిస్తుంది మీకు, ఏ మార్గాన్ని మీరు అవలంబిస్తే లభిస్తుందో ఇక్కడ తెలియజెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, తుమినున బిల్లాహి వరసూలిహి, సృష్టి ప్రభువు ఒక్కడు అని విశ్వసించండి, ఆయన సాటి సమానము లేనివాడు అని విశ్వసించండి, ఆయన ఏకేశ్వరుడు అని విశ్వసించండి, అలాగే ఆయన పంపినటువంటి ప్రవక్తలను, చివరి ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆయన ప్రవక్త అని విశ్వసించండి, దైవం తరపు నుండి సందేశాన్ని తీసుకుని వచ్చినటువంటి ప్రవక్త అని విశ్వసించండి. ఇంకా ఏమని విశ్వసించాలి? దైవ మార్గంలో నిరంతరము మీ యొక్క సంపదతోటి, మీ ఏదైతే మీ ప్రాణాలతోటి మీరు నిరంతరము దైవ మార్గంలో కృషి సలుపుతూ ఉండండి. ఆ కృషి సలపడం అనేది ఏ విధంగానైనా కావచ్చు మహాశిలారా. కాబట్టి ఈ విధంగా దైవ మార్గంలో నిరంతరము సతతము సమరం చేయడమే మరి దైవ మార్గంలో ప్రాణాలు అర్పించడము. ఇది ఈ విషయాన్ని ఇక్కడ దైవం ఇక్కడ తెలియపరుస్తున్నాడు మహాశిలారా. కాబట్టి దైవ మార్గంలో సతతము సమరం చేయడము, సతతము కృషి చేయడము అది చాలా రకాలుగా ఉంటుంది. మన మనస్సుతోటి కూడా మనం పోరాటం చేస్తాము, మన మనస్సుతోటి కూడా మనం సంఘర్షణ చేస్తాము. మనస్సు చెడు వైపునకు ఆకర్షిస్తూ ఉన్నట్లయితే దాని నుండి కూడా మనం రక్షించుకోవడానికి దానితో పోరాటాన్ని చేస్తాము. అదేవిధంగా మనకు చక్కటి మాట వచ్చు, ఆ మాట ద్వారా మనము సత్యాన్ని మరి తెలియపరుస్తుంటాము, అసత్యంతో దాన్ని మనం ఎదుర్కొంటుంటాము. అది కూడా దైవ మార్గంలో పోరాటమే. అదేవిధంగా దైవం మనకు ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానం ఆధారంగా ప్రజలకు సన్మార్గాన్ని బోధిస్తూ ఉంటాం, అపమార్గంలో రక్షిస్తూ ఉంటాం. అది కూడా దైవ మార్గంలో మరి సతతము నిరంతరము కృషి చేయడమే మహాశిలాల. కాబట్టి ఈ విధంగా దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, సృష్టి ప్రభు ఒక్కడు అని విశ్వసించండి, ఆయన ప్రవక్తను విశ్వసించండి. ప్రవక్తను విశ్వసించడం అంటే ప్రవక్త ఇచ్చినటువంటి, ప్రవక్త మీద అవతరింపజేసినటువంటి గ్రంథాన్ని విశ్వసించడం అని అర్థం, ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని విశ్వసించడం అని అర్థం. అదేవిధంగా ధన ప్రాణాలతోటి దైవ మార్గంలో సతతము కృషి చేయండి. ఈ విధంగా మీరు చేసినప్పుడు తప్పనిసరిగా దైవము మీ పాపాలను క్షమిస్తాడు, మిమ్మల్ని సెలయేళ్లు ప్రవహించే స్వర్గపు వనాల్లో ప్రవేశింపజేస్తాడు. సర్వేజన సుఖినో భవంతు. వాకిరుద్దాం.